నల్గొండ పట్టణాన్ని ఉత్తమ పట్టణంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. పట్టణంలో రద్దీగా ఉండే రోడ్లపై పాదచారుల వంతెన ఏర్పాటు చేయడం అందరికీ ఎంతో మేలు చేస్తుందని అన్నారు.
శుక్రవారం ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని దేవరకొండ రోడ్లో ఉన్న సెయింట్ ఆల్ఫోన్సస్ పాఠశాల వద్ద ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న పాదచారుల వంతెన పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సెయింట్ ఆల్ఫోన్సస్ పాఠశాల వద్ద ప్రతిరోజు విద్యార్థులతో రద్దీగా ఉంటుందని, ఇక్కడ రోడ్డు ప్రమాదాలు జరగకుండా, ముఖ్యంగా పాఠశాల విద్యార్థులు ప్రమాదాలకు గురికాకుండా ఉండేందుకుగాను పాదచారుల వంతెనను నిర్మిస్తున్నట్లు తెలిపారు. పట్టణంలో రహదారులతో పాటు మురికి కాలువలు, సీసీ రోడ్లు వంటివి నిర్మిస్తున్నామని, పట్టణాన్ని ఉత్తమ పట్టణంగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పాదచారుల వంతెన వల్ల ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఉండడమే కాకుండా ప్రమాదాలను నివారించవచ్చని అన్నారు. పాఠశాల యాజమాన్యం విద్యార్థులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా మంత్రి రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో రహదారుల అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలపై వివరించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ పాఠశాల ప్రారంభ, ముగింపు సమయంలో ఎక్కువ సందడి నెలకొంటుందని, అప్పుడు ప్రమాదాలు జరిగేందుకు అవకాశం ఉందని, పాదచారుల వంతెన నిర్మించడం వల్ల ప్రమాదాలు తగ్గుతాయని అన్నారు. అయితే విద్యార్థులు పోటీపడి రోడ్డును దాటేందుకు ప్రయత్నించవద్దని చెప్పారు. తల్లిదండ్రులు పిల్లలకు రోడ్డు భద్రత గురించి తెలియజేయాలని కోరారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ ప్రతినిత్యం వెయ్యి నుండి రెండు వేల మంది పిల్లలు ఈ పాఠశాల వద్ద రోడ్డు దాటడం వంటివి చేస్తున్నారని, ఇది ఎంతో ప్రమాదకరమని గుర్తించి పాదచారుల వంతెన మంజూరు చేయడం సంతోషమని అన్నారు. పాదచారుల వంతెన విద్యార్థులకే కాకుండా రోడ్డును దాటి వెళ్లేవారికి ప్రమాదాలు నివారించేందుకు ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
లెక్చరర్స్ కూడా మంచి స్టాఫ్ ఉన్నారు ఇక్కడ. కానీ నా లిస్ట్ మాత్రం కంపల్సరీ క్యాన్సిల్ చేస్తాను. ఎందుకంటే నేను చూసి నేను రికమెండ్ చేస్తుంటే poor people, intelligent people recommend చేస్తా. వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు ఇంటెలిజెంట్ కాదు వాళ్ళ పోలీస్ స్టేషన్లో. కాకపోతే వాళ్ళు ఏ పని చెప్పినా చేస్తాను. ఇది అడగకుందే మీరు ఫోటో బ్రిడ్జ్ కావాలని అడగలే, నాదే ప్లాన్. ఎందుకంటే మూడు నాలుగు యాక్సిడెంట్ చూసినా నాకు అప్పటికే మైండ్లో పడ్డది. సో ఆల్ the best. మీ అందరి కాలనీ వాళ్ళకు కూడా గ్రీన్ గ్రీన్ బెల్ట్కి తీసేయడం జరిగింది. ఎంత పెద్ద కార్పొరేషన్ అయింది ఇప్పుడు. ఫ్యూచర్లో నల్గొండ సిటీని ఇప్పటికే ఐదు వందల కోట్లతో అమృత్ స్కీమ్ కానీ ఇవన్నీ డెవలప్ చేస్తున్నాం. బెస్ట్ సిటీగా చేయాలనేది నా కోరిక. మరొకసారి మీ అందరికీ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఒక మంచి programme, memorable day, memorable day. ఈరోజు మంచి ఒక ప్రోగ్రామ్ కూడా, మంచి ప్రోగ్రామ్ పిల్లలకు ఆల్.
రోడ్ క్రాస్ చేసేటప్పుడు లేదా లేదా ఏదైనా మీ పేరెంట్స్ కోసం మీరు ఎదురు చూసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పేరెంట్స్ కూడా రోడ్ సేఫ్టీ గురించి వాళ్ళకి అప్పుడప్పుడు తెలియచేస్తూ ఉండాలి. అండ్ నిజంగా ఇది చాలా పనికి వచ్చే మౌలిక వెసులుబాటు ఈ మన కాలేజ్కి. And I wish the the school fraternity very best wishes. I would also request that the, the central government and the state government takes up a road safety month every January. So I would request మీరు మీ పిల్లలకి కూడా ఆ కార్యక్రమం ఆధ్వర్యంలో అవగాహన కల్పిస్తూ ఉండాలి. And uh, I am also made aware that Saint Alphonso celebrated its uh, golden diamond di- diamond uh, uh, jubilee celebrations this year. I wish you all the very best.
మనకి సుమారు థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు పిల్లలు కూడా మనకి ఆ, తిరుగుతుంటారు సార్. ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం సార్. మాకు ట్రాఫిక్ పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒకటేసారి వన్ అవర్ గ్యాప్లో ఎన్నిగనం వెహికల్స్ అన్ని మూవ్ అవుతూ ఉంటాయి, ఆటోస్ అన్ని కూడా యూటర్న్ తీసుకుంటుంటారు. పైగా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి సార్, ఈ పిల్లలు రోడ్ క్రాస్ చేసేటప్పుడు వాళ్ళందరికీ కూడా అవతల వెళ్ళేటప్పుడు ఈ foot over bridge with lift చాలా ఉపయోగపడుతుంది sir. Thanks to you sir. దీనివల్ల ఎటువంటి యాక్సిడెంట్ లాంటివి కాకుండా కూడా మేము మా తరపు నుంచి కూడా డెఫినెట్గా చర్యలు తీసుకొని ఎ- ఎటువంటి ఇష్యూ లేకుండా కూడా చూసుకుంటాం sir. Thank you very much.